ఆసియా కప్ 2025లో భారత్పై పాకిస్తాన్ దారుణ ఓటమిని మూటగట్టుకోవడం, ఆ తర్వాత నో హ్యాండ్ షేక్ తో పొందిన అవమానం అంతా ఇంతా కాదు. అయితే ఇప్పుడు తాజాగా పాక్ మాజీ కెప్టెన్ షాహిద్ అఫ్రీది పాకిస్తాన్పై చేసిన విమర్శలు మరింత హాట్ టాపిక్ అయ్యాయి. ముఖ్యంగా తన అల్లుడు షాహీన్ అఫ్రీదిపై విమర్శనాస్త్రాలు సంధించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. భారత్ పాక్ మ్యాచ్లో బంతితో పూర్తిగా విఫలమైన షాహీన్ బ్యాటింగ్లో మాత్రం సక్సెస్ అయ్యాడు. చివరి 16 బంతుల్లో 33 పరుగులు చేసి జట్టు 127 పరుగులు చేయడానికి కృషి చేశాడు. షాహీన్ అఫ్రీది లేకపోతే పాకిస్తాన్ 100 పరుగులలోపే కుప్పకూలే పరిస్థితి వచ్చేదని అఫ్రీది ఒప్పుకున్నాడు. అయినప్పటికీ షాహీన్ ప్రదర్శనపై సంతృప్తిగా లేనని ఓపెన్ గా చెప్పేశాడు. షాహీన్ కొన్ని పరుగులు చేయడంతోనే జట్టు స్కోర్ 100 దాటినా అతని దగ్గర నుంచి రన్స్ వద్దని, బౌలింగ్ కావాలంటూ వ్యాఖ్యానించాడు. షాహీన్ పని కొత్త బంతిని స్వింగ్ చేసి వికెట్లు తీయడమని గుర్తు చేశాడు. అతను తన గేమ్ ప్లాన్ పై దృష్టి పెట్టాలని అఫ్రీది సూచించాడు. అంతేకాకుండా షాహీన్ ప్రత్యర్థిని మైండ్ గేమ్స్ ద్వారా ఇబ్బంది పెట్టాలని కూడా సూచించాడు. భారత్ పై బౌలింగ్ లో షాహీన్ ఘోరంగా విఫలమయ్యాడు. 2 ఓవర్లు వేసిన అతడు 11.50 ఎకానమీతో 23 పరుగులు సమర్పించుకున్నాడు. ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. దుబాయ్ పిచ్ పై 2021 ICC T20 world cup లో రాణించిన షాహీన్ షా అఫ్రీది ఈసారి ఒక్క వికెట్ కూడా తీయలేదు. ముఖ్యంగా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ అతని బౌలింగ్ ను ఉతికారేశాడు. భారీ సిక్సర్లు, బౌండరీలు బాదేశాడు. అభిషేక్ శర్మ ధాటికి షాహీన్ తేలిపోయాడని నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. మరోవైపు పాక్ క్రికెట్ పైన అఫ్రీది తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించాడు. దేశంలో ఫస్ట్ క్లాస్ క్రికెట్ నాణ్యత థర్డ్ క్లాస్ గా ఉందని చెప్పాడు. నాణ్యమైన కోచ్లు, సౌకర్యాలు కల్పిస్తేనే గొప్ప ఆటగాళ్లు తయారవుతారన్నాడు. ఇప్పటికైనా దేశవాళీపై దృష్టి పెట్టాలని, నిధులు వెచ్చించాలని పీసీబీని కోరాడు. కాగా పాకిస్తాన్ ఆటగాళ్ల స్థాయి రోజురోజుకు పడిపోతుందన్న విమర్శలు పెరుగుతున్న తరుణంలో అఫ్రీది మాటలు అభిమానుల్లో ఆవేదన రేపుతున్నాయి. ముఖ్యంగా తన అల్లుడు షాహీన్ పై ఆయన చూపిన అసంతృప్తి పాకిస్తాన్ క్రికెట్ లోపలి ఒత్తిళ్లను బహిర్గతం చేస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.